హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది ఇలా వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి, ఒక 1 వీకే అయిపోయిందండి ఫుల్ వీడియో అంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేసి. ఇంకా నేనైతే ఈరోజైతే కొంచెం ఎర్లీగానే లేచానండి. అంటే 5 o'clock ఆ మధ్య లేచేసానమాట. నార్మల్గా ఆ టైంకి చింటూ బిట్టు లేస్తారు, నేనైతే లేవను. కానీ ఈరోజైతే నేను లేచానండి. ఎందుకంటే రీజన్ ఉందన్నమాట. అదేంటా అన్నది కూడా చెప్తాను. ఇక్కడ చూడండి, చింటూ అయితే లేచేసారనమాట. చింటూ బిట్టు ఇద్దరును నేను లేచిన వెంటనే లేచేస్తారండి ఇద్దరు.
హితమ్మ ఎందుకు
ఆ టైంలో లేచి అలా కూర్చొని ఉంది అంటే హితికి కొంచెం ఫీవర్ ఉందండి. నార్మల్గా చింటూ బిట్టుకి కూడా ఫీవర్ ఉండింది, కాకపోతే ఇద్దరికి తగ్గిపోయింది. కానీ హితికి అయితే ఇంకా తగ్గలేదు. అందుకోసం అని చెప్పే హితి కొంచెం డల్గా అయితే కనిపిస్తూ ఉంది. ఇంక ఇక్కడ వాళ్ళ డాడీ ఆ టైంలో స్నానం చేసుకుని అయితే వచ్చారండి. ఇంకా స్నానం చేసుకొచ్చి రెడీ అవుతుంటే చూస్తున్నారు కదా, చింటూ బిట్టు ఇద్దరును ఇలా అయితే కాలు పట్టేసుకుంటారు. ఎక్కడికి వెళ్ళనీరు, ఒక చోట ఉన్నీరు అనమాట, అలా ఉంటుంది. ఇంకా నైటే అంటే ఈ రోజుకి కావాల్సిన వాటికి అరేంజ్మెంట్స్ అంటే పూలు కానీ హారము ఇదంతా కూడా నైటే తెచ్చేసారండి. ఇదంతా ప్రిపరేషన్ దేనికి అంటే మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియో కాదులేండి, ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. అదేంటి అంటే సెకండ్ మొబైల్ షాప్ ఓపెనింగ్ అని చెప్పేసి నేను ఒక వీడియో అయితే పెట్టాను కదండి. ఇంకా సెకండ్ మొబైల్ షాప్ కొనిందే ఈ ఫస్ట్ మొబైల్ షాప్ ఉండదు అనే దీంతో అయితే కొన్నామన్నమాట. అంటే పెట్టాల్సి వచ్చింది సెకండ్ మొబైల్ షాపు. ఇప్పుడు మూడో మొబైల్ షాప్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అంటే మూడు ఉన్నాయా అంటే మూడైతే లేదండి. ఫస్ట్ మొబైల్ షాప్ అయితే అక్కడ వాళ్ళది కాంప్లెక్స్ కట్టాలని చెప్పేసి అక్కడ ఎత్తేసారనమాట. ఇక్కడ చాలా మంది ఎత్తేసారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ సేమ్ అలానే మంది కూడా ఎత్తేసారండి. ఇంకా కాంప్లెక్స్ కట్టిన తర్వాత మనకైతే అక్కడ అంగడి కానీ ఇచ్చేదో ఇవ్వందో అది వేరే విషయం. కాకపోతే ప్రస్తుతానికి పైన అంగడి అయితే ఉందండి. నేను చూపించాను కదా, సెకండ్ షాప్ ఓపెన్ అయినప్పుడు పైన అయితే ఉంది అని చెప్పేసి అయితే చూపించాను కదా. ఇంకా అదైతే అలానే ఉంది. కాకపోతే ఇప్పుడు కింద అంగడి ఇంకోటి అయితే ఓపెన్ చేస్తున్నారండి. దానికోసం అని చెప్పేసి 6 నుండి 7 వరకు ముహూర్తం బాగుంది అక్కడ, అప్పుడైతే పూజ చేసుకొని షాప్ అయితే ఓపెన్ చేయొచ్చు అని చెప్పి చెప్పారంట పూజారి. ఇంక అందుకోసం అని చెప్పి మా హస్బెండ్ అంత ఎర్లీగా రెడీ అవుతున్నారండి వెళ్ళేదానికి. నిజంగా ప్రతి ఇంట్లోనూ అందరికీ ఇదే పరిస్థితి ఉంటుందో ఏమో తెలియదు, కానీ మా హస్బెండ్ చూస్తే ఒక్కోసారి నాకైతే చాలా అంటే చాలా బాధేస్తుంది. ఒక్క కొడుకు పుట్టడం వల్ల ఇన్ని బాధలా అని చెప్పేసి కూడా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుందండి. మా హస్బెండ్ కూడా చాలా సార్లే అంటూ ఉంటారనమాట, ఒక్క అబ్బాయి మాత్రం పుట్టనే పుట్టకూడదు, తోడు ఖచ్చితంగా ఇంకో అబ్బాయి కానీ ఉండాలనే ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కాకపోతే ఉన్న వాళ్ళకి ఇలా, లేని వాళ్ళకి అలా అన్నట్టు అంటే ఉన్న వాళ్ళు ఏంటంటే అన్నదమ్ములు ఉన్న వాళ్ళు ఆస్తుల కోసం కొట్టుకోవడం, ఇంకా తగాదాలు ఇలాంటివి ఉంటాయి. ఇంకా మా హస్బెండ్కి ఒక్కరే అనమాట. ఇంకా మా హస్బెండ్ ఒక్కరే అయ్యేసరికి అన్ని బాధలు మా హస్బెండ్ మీదే ఉంటాయి అన్నట్టు ఉంటుందన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారండి. ఇంకా పిల్లలు ఇద్దరూ చూస్తున్నారు కదా, అప్పుడే లేచేసి ఆడుకుంటున్నారు. ఇంకా చీకటిగానే ఉందండి, వెలుగైతే కాలేదు. ఇంకా నేనైతే మా హస్బెండ్ ఇంక వెళ్తున్నారు కదా అని చెప్పేసి అయితే నేను లేచేసాను.
ఉండరా ఉండరా, మీకు ఇద్దరికి వద్దు తప్ప ఏమంటే నాకు కావాలి.
ఇప్పుడా ఓహో, వీళ్ళు కొట్లాడినప్పుడు అట్లే చేయాల, మధ్యలో ఎవరు వచ్చి తీసుకునే వాళ్ళ గమ్మున.
తెంగే పడదా.
5 కల్లా లేచి 6కి అయితే బయలుదేరేశారండి. ఇంకా 7 లోపు పూజ చేసేయాలన్నమాట. అందుకోసం అని చెప్పి కొంచెం ఫాస్ట్గా అయితే వెళ్తున్నారు. ఇంకా చూస్తున్నారు కదా, ఇప్పటికే ఎలుగైతే అయిపోయింది. ఇంకా కార్లో అయినా సరే బండిలో అయినా సరే ఎవరైనా బయలుదేరినారంటే ఇంక ఇలా ఇద్దరూ పట్టుకునేస్తారండి. అసలు వెళ్ళనీరు వాళ్ళని, వాళ్ళతో పాటే మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని చెప్పేసి అయితే చెప్తారనమాట. మీకు నేను చూపించలేదు కానీ ఈ బండిలో అయితే చాలా ఇదనమాట. బండి సౌండ్ వినిపిస్తే చాలు ఇంకా బండిని ఎక్కేంత వరకు వదలరండి. వాళ్ళ బాబాయ్ అయిపోని, వాళ్ళ తాత అయిపోని, వాళ్ళ డాడీ అయిపోని ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక 2 రౌండ్లైనా వేయాల్సిందే ఒక్కోనొక్కోసారి అన్నట్టు. ఇంకా మార్నింగే అంతా ఇల్లంతా క్లీన్ చేసేసామండి. క్లీన్ చేసినట్టు కూడా లేదు, వాళ్ళ వస్తువులే అన్ని చోట్ల ఉన్నాయి. ఇంకా నేనైతే బట్టలు అయితే మర్చేస్తున్నానండి నిన్న ఉతికినవి. నేనైతే నిజంగా చెప్తున్నాను, మ్యారేజ్ అయినప్పటి నుండి ఇప్పటికీ 4 ఇయర్స్ అవుతుంది, ఇప్పటికీ నేను బట్టలు ఉతికిందే లేదు. పాపం మా అమ్మ వాళ్ళే ఉతుకుతున్నారు. నాకు అంటే మ్యారేజ్ అయిన 3 మంత్స్కే ప్రెగ్నెన్సీ రావడం వల్ల నేనైతే బట్టల జోలికే వెళ్ళలేదండి. ఆ తర్వాత డెలివరీ అయిన తర్వాత బాలింత అలా అని చెప్పి నేను బట్టల జోలికే వెళ్ళలేదు, వాళ్ళే ఉతుకుతారు. కానీ అప్పుడప్పుడు ఇలా మర్చిపెట్టేస్తానండి బట్టలు. ఇంకా నాకైతే మడచడం అంటే భలే సరదా. బట్టలు అయితే మర్చేస్తాను కానీ వాటిని ఎక్కడొక్కడ సర్దాలంటేనే కొంచెం చిరాకండి. ఇంకా నేనైతే ఇక్కడ బట్టలు మర్చేస్తున్నాను. ఇంకా బట్టలు మర్చిపెట్టడం చాలా ఈజీనే, చాలామందికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ బట్టలు ఎంతసేపు రా మర్చాలి అని చెప్పేసి అయితే కొంచెం ఉంటుందన్నమాట. నాకైతే అలా కాదండి, బట్టలు మర్చిపెట్టడం అంటే కొంచెం నాకైతే ఈజీనే, కానీ వాటిని సర్దుకోవడమే కొంచెం కష్టము. సేమ్ అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అంతేనండి. నేను బట్టలు ఉతికింది అంతగా లేదనమాట, మా అమ్మే ఉతికేది. ఇంకా నిజం చెప్పాలంటే అక్కడ బట్టలు కూడా మర్చేదాన్ని కాదు నేను. బట్టలు ఎన్ని ఉన్నా సరే నేను మర్చేదాన్ని కాదండి, మా అమ్మే తిట్టుకుంటూ మా అమ్మే మర్చేసేదనమాట. అంటే మా అమ్మ ఎలా అంటే పని చెప్తుంది, ఆ పని చేయకపోతే మా అమ్మే తిట్టుకుంటూ ఆ పని చేసుకుంటుంది అనమాట. మళ్ళీ మాకు చెప్పదండి. కానీ మా అమ్మ అంతటా మా అమ్మ చెప్పుకుంటూ చేసుకుంటుంది అనమాట ఆ పని. ఇంకా మా అమ్మ అలా ఉంటుంది. ఇంకా నేనైతే బట్టలు మర్చడం అయిపోయింది. కానీ చూసారు కదా, నా చుట్టూ ఇలా ఉంటారండి. నేను అసలు పని చేయకపోవడానికి కారణమే వీళ్ళనమాట. ఏ పని చేద్దామన్నా సరే ఇలా వచ్చి కాలు పట్టేసుకుంటారు ఇద్దరూను. అటు సైడ్ ఒకరు ఇటు సైడ్ ఒకరు, అసలు పనే చేయనిరండి. మా అమ్మ వేరే పనిలో ఉంటే నేనైతే పిల్లల్ని చూసుకోవాలి, లేదా నేను పిల్లల్ని వాళ్ళు చూసుకుంటే నేనైతే పని చేసుకోవచ్చు. కానీ వాళ్ళైతే ఉండరనమాట. Bittu అయితే అలా ఇలా ఉండిపోతారండి మా అమ్మ దగ్గర. చింటూ అయితే అస్సలు ఉండడనమాట. ఎనీ టైం నా దగ్గరే ఉండాలి. ఆ పక్కన వదిలేసి పని చేసుకుందామన్నా కుదరదండి, నా మిందే ఉండాలన్నమాట, నేను ఎత్తుకునే ఉండాలి. అందుకోసమని చెప్పే ఈ ట్విన్స్ పుట్టినప్పటి నుండి నేను ఒక్క పని కూడా చేసేదాన్ని కాదు, చెయ్యను కూడా, ఇంతవరకు చేయలేదు. ఇంకా ఇంతకుముందు చేసేదాన్ని, కానీ వీళ్ళు పుట్టిన తర్వాత చేసేది కూడా చేయలేనండి. ఇంకా అలా అయిపోయింది నా పరిస్థితి. అలా చేయలేను, ఇలా ఉండలేను. నాకు చేయాలనే ఉంటుందండి, మార్నింగ్ లేవంగానే అన్ని పనులు చేసుకోవాలని ఉంటుంది. కానీ వీళ్ళ వల్ల అసలు మార్నింగ్ నేను లేవకముందే ముందే వాళ్ళే లేచేస్తారు. ఇంకా నేనేం చేసేది ఉంటే చెప్పండి, వాళ్ళు ఏడ్చుకుంటా ఉంటే నేను పని చేస్తే ఏమన్నా బాగుంటుందా అని చెప్పేసి నేను చేసేదాన్ని చేయను. ఇంకా మా అమ్మ కూడా అలానే చెప్తుంది, నువ్వు వాళ్ళని చూసుకో చాలు, నేను చేసుకుంటానని చెప్పేసి. ఇంకా ఈ ట్రైపాడ్ అక్కడ పెట్టంగానే వీళ్ళకి ఏమనిపిస్తుందో ఏమో తెలియదు కానీ వీడియో కూడా తీనిరండి. వచ్చి దాన్ని కదిలిస్తూ అంటే క్లారిటీగా రాని వీడియోని కూడా. నేను అందుకోసం అని చెప్పి పైన పెట్టుకున్నాను, దివానా పైన పెట్టుకున్నాను. కింద పెట్టుకుంటే దొబ్బేస్తారని చెప్పేసి ఒకసారి రెండుసార్లు కూడా దొబ్బేశారండి. ఇంకా ఎలాగోలా కష్టపడి వాళ్ళకైతే టిఫిన్ తినిపించేసాము. ఒకరొకరిని ఎత్తుకొని తినిపించాలన్నమాట. మార్నింగ్ మార్నింగే టిఫిన్ తినిపెట్టేసిన తర్వాత ఒక 1 అవర్ అలా పడుకొని లేస్తారండి. ఇంకా ఎలాగోలా బాధలు పడి పడుకోబెట్టేశాను. పడుకొని పెట్టేసి ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అండి. ఈ ఫ్యాన్ తిరుగుతుంది కదా, అంతసేపే పడుకుంటారు. ఆలోపు మన పని ఏదన్నా ఉంటే చేసుకోవాలి. ఫ్యాన్ ఆగిందా లేచేస్తారండి. ఇంకా చూస్తున్నారు కదా ఈ గదిని మొత్తం, అంటే ఈ దేవుడి రూమ్ అండి. వచ్చొచ్చి దీంతోనే కూర్చొని అందులో ఏమన్నా ఉన్నా సరే పెరికి పెరికి ఇలా వేసేస్తారు. పసుపు ఏం పడితే దాన్ని అంతా క్లీన్గా అలా వేసేసారనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి వాళ్ళని పడుకోపెట్టేసి స్నానం చేసుకొని వచ్చానండి. పిల్లలు ఇంకా లేయలేదు ఈరోజు, ఏంటో నా లక్కండి. ఇంకా నేనైతే తల బాగా ఆర్చుకున్న తర్వాత ఫీడింగ్ అయితే ఇస్తానండి, లేకపోతే వాళ్ళకి జలుబు చేసేస్తుంది. ఇప్పటికే కోల్డ్ సీజన్ స్టార్ట్ అయిపోయినట్టుంది, వర్షాలు కూడా పడుతున్నాయి కదా. ఇంకా బాగా క్లీన్గా ఆర్చుకున్న తర్వాతే పిల్లలకైతే ఫీడింగ్ అయితే ఇవ్వాలి. ఇంకా నేనైతే సగం ఆర్చుకున్నానండి, ఇంకా సగం అయితే ఆర్చుకోలేదు. అంతలోపే నేనైతే పూజ గదికి శుభ్రం చేసుకొని పూజ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. నిజంగా నేను పిల్లలు ప్రెగ్నెన్సీ అప్పటి నుంచినే నాకైతే నేను ఎక్కువ పూజలు అయితే చేయలేదండి. నా వల్ల అంటే అప్పుడు ట్విన్స్ ప్రెగ్నెన్సీ కాబట్టి అప్పుడు చేసేదానికి నాకు అవుతా ఉండలేదు. కానీ ఇప్పుడు చేద్దామన్నా నాకు టైం కుదరట్లేదండి. పిల్లల దగ్గర స్నానం చేసుకొని వచ్చేదే ఆలస్యం, వాళ్ళైతే లేచేసింటారు, ఇంకా వాళ్ళతోటే సరిపోతుండే. ఇంకా పూజలు గీజలు ఇవంతా కుదరట్లేదండి. కానీ ఈరోజు మాత్రం కొంచెం పడుకొనే ఉన్నారు. ఫిక్స్ అయ్యాను గట్టిగా ఈరోజు పూజ చేద్దామని చెప్పేసి.
ఒక 2 మంత్స్ అంటే 2 వీక్స్ నుండి నేనైతే పూజ చేయడానికి కొంచెం సిద్ధంగానే ఉన్నానండి. ఇంకా పిల్లలకు కూడా 1 ఇయర్ పడుతుంది, ఇప్పుడు 12 మంత్స్. ఇంకా నేనైతే పూజ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా పిల్లలైతే లేయలేదు. హ్యాపీగా అయితే పూజ చేసుకుందాం నిదానంగా అని చెప్పేసి గట్టిగా దేవుడిని కోరుకున్నాను. ఇంకా జరిగిపోయింది నిజంగానే. ఇంకా నేనైతే పూజ చేసేసుకున్నానండి. ఇంకా ప్రశాంతంగా ఫుడ్ తినేసి ఆ తర్వాత అయితే పిల్లలు లేస్తే పిల్లలకైతే చూసుకోవచ్చు. కానీ ఈ లోపే లేచేస్తారో ఏమో అన్న ఒక భయం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసుకోవాలి. ఇంకా మా అమ్మ ఈరోజు ఫ్రైడే కాబట్టి ప్రతి వీకు అంతే మా ఇంట్లో ఫ్రైడే అయితే ఖచ్చితంగా లెమన్ రైసో, పులిహోరనో, లేకపోతే ఇలా వెజిటేబుల్ రైసో ఇలాంటివి ఖచ్చితంగా చేస్తుందండి. ఆ రోజు సాంబారు, రైసు, ముద్ద ఇలాంటివి ఏం చెయ్యదు, ఇలా అన్నమే చేసేస్తుంది అనమాట. ఇంకా నేనైతే పెట్టేసుకున్నానండి. పిల్లలు లేవకముందే ప్రశాంతంగా తినాలి. ఎప్పుడైనా సరే నేను కూర్చున్నానంటే తినడానికి నా చుట్టూ ఉంటారనమాట. అంటే బెల్లం చుట్టూ చీమలు కానీ ఈగలు కానీ ఉంటాయి కదా, అలా తిరుగుతూ ఉంటారండి నా చుట్టూనే. అసలు తిన్నీని కూడా తిన్నీరు. ఈ పరిస్థితి ట్విన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుందండి. నార్మల్గా వేరే వాళ్ళకైతే అర్థం కాదు. ఇంకా నేను అలా తిన్నానో లేదో హ్యాండ్ వాష్ కూడా చేసుకోలేదు, లేచేసారు ఇద్దరు. ఇంకా నేను తింటున్నానని చెప్పి వాళ్ళ తాత వాళ్ళ నానమ్మ వచ్చి కాసేపు ఇలా ఆడిస్తూ ఉన్నారు. నిజంగానండి మా అమ్మ, మా అత్తమ్మ ఉంది కదా, ఆమె లేకున్నా అంటే అసలు ట్విన్స్ని పెంచడం చాలా కష్టమైపోయేది. చాలా ఓపిక అండి మా అమ్మకి, నాకంటే చాలా చాలా ఓపిక. నేనన్నా కసురుకుంటా, ఒక్కోసారి చాలా కోపం వచ్చేస్తుంది, ఒక్కోసారి తిన్నీరు, పడుకోనీరు, ఎక్కడికి వెళ్ళనీరు, అసలు అలా ఉంటుంది పరిస్థితి. కానీ నాకన్నా చాలా ఓపిక మా అమ్మకి. కొంచెం అంటే నేను ఏదన్నా కూడా సరే మా అమ్మ చూసుకుంటుందండి బాగా. ఇంకా నేనైతే మిద్ది పైకి వచ్చేసానండి. ప్రతిరోజు ఈ మిద్ది పైకి రావాల్సిందే నేను. ఎందుకు అంటే నెట్ కోసం అండి. మా ఇంట్లో నెట్ రాదు, ఈ ఊర్లోనే అంతగా నెట్ స్లో అనమాట. ఇంకా మిద్ది పైకి ఎక్కితే ఫాస్ట్గా వచ్చేస్తుందంటే అది లేదండి, ఏదో వస్తుందన్నమాట. గంటలు గంటలు నిలబడి ఒక వీడియో అప్లోడ్ చేయడానికి నాకు మినిమం అంటే ఒక 2-3 అవర్స్ ఎండలో నిలబడాలన్నమాట. అలా నిలబడి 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 చెమటలు కారిపోతాయి. ఇంకా పని చేస్తేనే బెటర్ అనిపిస్తుంది. ఇంకా ఇదేనండి నా ప్లేసు. అక్కడ నిలబడితే కొంచెమన్నా ఫాస్ట్గా వస్తుంది. నెట్ కోసం అయితే నేను అలా నిలబడతానన్నమాట ప్రతిరోజును 11:30కి అప్లోడ్ చేయాల్సిన వీడియో కోసం. ఇంకా నేనైతే జడ అప్పటి వరకు జడైతే ఆర్చుకున్నానండి. ఇంకా జడైతే నాకెందుకో అంటే ఇంటర్లో ఉన్నప్పుడు ఇలానే వేసుకునేదాన్ని అండి జడ, అందుకోసమని చెప్పి వేసుకోవాలనిపించింది, అందుకే వేసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. జడ వేసుకోవడానికి కూడా అసలు వదలలేదు పిల్లలు ఇద్దరును. ఇంకా వాళ్ళని ఎలాగోలా సర్ది పెట్టి నేనైతే వేసుకున్నాను అనమాట.
నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇంటర్ అయ్యేంత వరకు నేను ఇదే జడ వేసానండి. అప్పుడు నాకు హెయిర్స్ పొడుగ్గా ఉండింది, ఇంకా లావుగా ఇంకా పొడుగ్గా ఉండిందనమాట. ఇంకా అప్పుడైతే నేను ఇలానే వేసుకునేది, స్నానం చేస్తే ఇలా వేసుకునేదాన్ని, లేకపోతే నార్మల్గా జడ అయితే వేసుకునేసేదాన్ని అండి. ఇంకా ఏ జడ వేసేదాన్ని కాదు ఇంటర్ వరకు. ఇంకా అది గుర్తొచ్చి వేసుకుందామని చెప్పేసి వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే సూట్ అవ్వదన్నమాట ఇప్పుడు, అప్పుడు సూట్ అయింది, ఇప్పుడు చాలా ఇయర్స్ అయిపోయింది కదండి ఇలా వేసుకొని.
అంటే
ఈరోజే ఫస్ట్ టైం ఇలా వేస్తున్నాను కాబట్టి కొంచెం సూట్ అవ్వదన్నమాట. అంటే నేరు పాపటెత్తినాను. ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగాలేకుంటే మాత్రం కామెంట్ చేయొద్దండి. ఇంకా మార్నింగ్ అలా గడిచిపోయిందండి. ఇంకా పిల్లలిద్దరిని మళ్ళీ పడుకోబెట్టేశాను. ఆ తర్వాత లేచిన తర్వాత స్నానం కూడా చేపించేసాము ముగ్గురు పిల్లలకి. హితిక్ అయితే ఇంకా కొంచెం ఫీవర్ ఉన్నింది కదా అందుకోసమని చెప్పేసి వాళ్ళు పడుకున్నప్పుడే నేను అంటే బాగా ఎండున్నప్పుడైతే స్నానం చేపించేశానండి. ఇది ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ అయితే ఇలా కాసేపు కూర్చొని బయట ఆడుకుంటూ కాసేపు అయితే ఆడిపిస్తామండి పిల్లల్ని. ఇంకా అప్పుడైతే క్లీన్ చేసేసారు ఈవినింగ్ టైంలో. ఇంకా చూస్తున్నారు కదా, దేవుడి గది అయితే ఎప్పుడు క్లోజ్లోనే పెడతాము, లేకపోతే వెళ్ళేసి ఆ జ్యోతులంతా దొబ్బుకునేది. ఒకసారి అయితే వెళ్ళేసి జ్యోతిని ఆర్పేశాడనమాట బిట్టు. ఇంకా చేయి కాలింది, అంటే చేయి కాలేదు కానీ నొప్పి అయింది అని వచ్చి చూపించాడనమాట. ఇంకా అప్పటి నుండి ఇలా క్లోజ్లోనే పెడతామండి ఏదైనా పూజ చేసినప్పుడు. ఇంకా ఈవినింగ్ టైంలో చూస్తున్నారు కదా, ఇలా అయితే క్లీన్ చేసి పెట్టేసుకుంటాము. ఇంకా ఇప్పుడైతే 4:30-5 ఆ మధ్య అవుతూ ఉందన్నమాట. ఇంకా ఈలోపు అన్నీ క్లీన్ చేసి పెట్టుకునేసి కాసేపు అలా బయట కూర్చొని ఏదైనా ముచ్చట్లు అనమాట, ఈవినింగ్ ముచ్చట్లు, ఏదైనా స్నాక్స్ చేసింటే అలా తినుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటే బాగుంటుంది. కానీ స్నాక్స్ ఏం తినలేమండి, అలా కూర్చొని ఏదైనా చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ చూసినారు కదా, చింటూ ఎప్పుడు నాతోనే ఉంటాడు. అలా వదిలితే చాలు ఇలా మెట్లెక్కేస్తాడండి. మొన్నైతే ఎక్కేసి మిద్ది పైకే వచ్చేసినాడు అనమాట. ఇంక ఇప్పుడు ఇలా ఎక్కుతుంటే నేను వెనకే ఉంటాను. నేను చేసిన తప్పు ఇదేనండి, నేను వెనకే ఉండడము. ఇలా ఉంటే అంటే ఉన్నారు కదా అనే ధైర్యంతో ఎక్కేస్తారు, మనం లేకున్నా సరే ఉంటారులే అని చెప్పేసి అయితే ఎక్కేస్తారండి. చింటూ అయితే బిట్టు కంటే ఫాస్ట్ అండి, చాలా ఫాస్ట్గా ఎక్కేస్తాడు. ఇంకా మొన్నైతే నేనైతే స్నానం చేసుకోవడానికి వెళ్ళింటే చింటూ బిట్టుని ఇద్దరు ఎక్కేశారనమాట. ఇంకా చింటూ అయితే ఫాస్ట్గా వచ్చి ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నాడంట. ఇంకా బిట్టు అయితే ఆ టర్నింగ్లో తిరుగుతూ ఉన్నాడంట. అప్పుడు మా అమ్మ చూసి వచ్చి ఇద్దరిని తీసుకెళ్ళిందండి. అలా ఇద్దరు ఎక్కేస్తారు. అంటే ఒకసారి కూడా మిస్ అయింది లేదు, కానీ హ్యాపీగా ఎక్కేస్తారు. అలా అని చెప్పేసి మనం వదిలితే చాలా డేంజర్ అనమాట. ఇంకా నేనైతే చింటూ వెనకే వచ్చి కాసేపు ఇలా ఎత్తుకొని అలా తిప్పుతూ ఉన్నాను. ఇలా మిద్దిపైకి ఎక్కడం అంటే చాలా అంటే చాలా సరదా వాళ్ళకి. ఇదే ఏజ్లో హితి కూడా సేమ్ అలానే ఎక్కేదండి. ఇంకా వీళ్ళని చూస్తే హితి పాస్ట్ అయితే గుర్తొచ్చిందనమాట. ఇంకా ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం చల్లగా అయితే ఉందండి. ఆ చల్లని గాలి నాకెందుకో మిద్దిపైకి వస్తే వేరే ప్రపంచానికి వచ్చినట్టు ఫీల్ అవుతాను. బాగుంటుంది అనమాట. పైనుండి కిందకి చూస్తే అన్ని ఇండ్లు కనిపిస్తాయి, అలానే చెట్లు, ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు అనేది క్లారిటీగా కనిపిస్తుంది. ఇంకా ఎక్కడి నుండినా మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు కూడా కనిపిస్తుందండి. హ్యాపీగా చూసుకోవచ్చు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారా అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ టైం అయిపోయి ఇది డిన్నర్ చేసే టైం అయిందనమాట. ఇంకా చూస్తున్నారు కదా, బిట్టు సేమ్ వంట చేయాలంటే అలా టీ పైన అయితే అలా అడ్డం పెట్టాల్సిందేనండి ఖచ్చితంగా, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఏదైనా వేడి చేస్తుంటే అక్కడికే వెళ్ళిపోతారనమాట. దాన్ని టచ్ చేయడం, మళ్ళీ చేయి కాల్చుకోవడం అవసరం అని చెప్పేసి ఇలా పెట్టేస్తుంది మా అమ్మ. నేనైతే ఇటు సైడ్ ఉంటా, మా అమ్మ అటు సైడ్ ఉంటుంది. మధ్యలో అయితే చింటూ బిట్టు ఉంటారు. చింటూ అయితే ఎక్కువ ఉండదండి, బిట్టు మాత్రమే ఉంటాడు. ఇంకా చూస్తున్నారు కదా, వదిలి నేను లాక్కొచ్చి నా దగ్గర పెట్టుకున్నా సరే మళ్ళీ మళ్ళీ పోయి మా అమ్మని పిలుచుకుంటూ అక్కడే అలా చాలాసేపే నిలబడే ఉంటాడండి. ఎంతసేపు అయినా సరే అలా నిలబడి పిలుచుకుంటూ ఉంటాడనమాట. మొన్నైతే మధ్యలో దూరి అక్కడ సైడ్ వెళ్ళిపోయాడు, కానీ ఇప్పుడు మర్చిపోయాడేమో, మళ్ళీ అక్కడే నిల్చొనే ఉన్నాడు. ఇంకా చింటూ మాత్రం హ్యాపీగా నువ్వు ఏడన్నా పో, ఎక్కడన్నా ఏడ్చుకో అని చెప్పి వాడు మాత్రం హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారండి. ఇలా ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా బౌల్ కానీ దొరికినా సేపు అలా ఆడుకుంటూ ఉంటారు. ఒక్కోసారి ఆడుకుంటారు కానీ ఒక్కోసారి బాగా చిరాకు పడతారండి పిల్లలిద్దరూను. ఇంకా డిన్నర్ టైం అయింది కదా, పిల్లలిద్దరికీ ఫుడ్ తినిపించేయాలి. ఇంకా ఫుడ్ తినిపించేసిన తర్వాత హ్యాపీగా పడుకోపెట్టేయచ్చండి. వాళ్ళకైతే తినిపించి పడుకోపెట్టేశాను. ఇంకా మేము కూడా తినేసి పడుకునేసామండి. ఈ వీడియో ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ, ఉంటాను.